శ్రీవారికి పట్టు వస్త్రాలను సమర్పణ చేసి అనంతరం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ధర్మపత్నితో కలిసి మరల ధ్వజస్తంభానికి నమస్కరించి ముందుకు వస్తూ ఉన్నారు. ఆంధ్రదేశంలో సనాతన ధర్మ పరిరక్షణకు, ఆలయాల యొక్క వైభవానకు, ఆగమ సంప్రదాయాలకు, ఇతరమైనటువంటి పూజా విధానాలకు, పవిత్రతకు, వీటన్నిటికీ సంబంధించిన పరిరక్షణ కోసం తిరుమల దివ్యక్షేత్రం నుంచే వారు శ్రీకారం చుట్టడం జరిగింది. ఆంధ్రదేశానికి ధర్మానికి పట్టుగొమ్మలుగా ఉన్నటువంటి ఆలయాల యొక్క ప్రశస్తిని, చరిత్రను, సంస్కృతిని, ఇక్కడ ఆలయాలలో ఉండేటువంటి సనాతనమైన సంప్రదాయాలను కాపాడటానికి దీక్ష వహించి అనేక కార్యక్రమాలను చంద్రబాబు నాయుడు గారు రూపకల్పన చేయటం జరిగింది. ఎంతో పరిపుష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి దేవాలయ సంస్కృతిని సంరక్షించటానికి వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహం పొంది తదనుగుణంగా అనేకమైనటువంటి క్రియాకలాపాలను చంద్రబాబు నాయుడు గారు ప్రారంభించడం జరిగింది. ఈనాడు ఆంధ్రదేశంలో ఉండేటువంటి ప్రజలకందరికీ సకల సౌభాగ్యాలు కలగాలని, ప్రజలందరూ ప్రశాంతంగా ధర్మయుతంగా జీవించాలని, రాష్ట్రం సర్వతోముఖంగా అభివృద్ధి చెందాలని, ప్రజలందరూ అన్నదమ్ముల వలె కలిసిమెలిసి ఉండాలని, ప్రకృతిని కాపాడుకుంటూ ప్రకృతితో సహజీవనం చెయ్యాలని, జలవనరులను, అటవీ సంపదను కాపాడుకుంటూ ఉండాలని, ప్రజలందరూ మానవీయ విలువలతో కుటుంబ వ్యవస్థ పట్ల గౌరవంతో ఒక వినూత్నమైనటువంటి ఆధ్యాత్మికమైన ఆదర్శమైన పౌర సంస్కృతికి నూతన ఆవిష్కరణలు తేవాలని, ఇలా ఎన్నో విధాలైనటువంటి పరిపాలనా ఆధ్యాత్మిక సంబంధమైన అంశాలన్నింటినీ క్రోడీకరించి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క అనుగ్రహ బలంతో ఆంధ్రదేశ ప్రజానీకానికి ఒక అద్భుతమైనటువంటి జీవన ఆవిష్కరణను అందజేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి వర్యులు. తిరుమల దివ్యక్షేత్రం అనాదిగా ధర్మానికి ప్రతీక, సంస్కృతికి చిహ్నం, ఆలయ ప్రశస్తికి ఒక అపురూపమైనటువంటి తార్కాణం. ఎన్నెన్నో ఆటుపోట్లు వచ్చినా తిరుమల దివ్యక్షేత్రం తదనుగుణంగా ధీర గంభీరంగా నిలిచి ఈ ఆంధ్రదేశంలోనే కాకుండా ఈనాడు ప్రపంచం మొత్తం.
వర్ధయ వర్ధయైనం మహతే మహతయేనం వర్ధయ వర్ధయైనం మహతే ఏనం మహతే మహత ఏనమేనం మహతే సౌభగాయ సౌభగాయ మహత ఏనమేనం మహతే సౌభగాయ మహతే సౌభగాయ సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ మహతే మహతే సౌభగాయ విశ్వే సౌభగాయ విశ్వే విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేనమేనం విశ్వే సౌభగాయ సౌభగాయ విశ్వయేనం విశ్వయేనమేనం విశ్వే విశ్వయేనమన్వన్వేనం విశ్వే విశ్వయేనమను ఏనమన్వన్వేనమేనమనుమదంతు మదన్వన్వేనమేనమనుమదంతు అనుమదంతు మదన్వన్వనుమదంతు దేవా దేవా మదన్వన్వనుమదంతు దేవా మదంతు దేవా దేవా మదంతు మదంతు దేవా దేవా ఇతి దేవా సాంగ్రహణ్యేష్ట్యాయతే ఇమాన్ జనతాగో సంగృహ్ణానీతి ద్వాదశారత్నీరశనా భవతి ద్వాదశమాసా సంవత్సరః సంవత్సరమేవావరుంధే మౌంజే భవతి ఓర్క్మై ముంజాః ఊర్జమేవావరుంధే చిత్రానక్షత్రం భవతి చిత్రం వా ఏతత్ కర్మ యదశ్వమేధ సమృద్ధ్యై ఋషశైలాధిప ఏవ దైవతన్నః ఋషభాద్రీశ్వర ఏవ దైవతన్నః ఫణిశైలాధిప ఏవ దైవతన్నః భగవాన్ వెంకట ఏవ దైవతన్నః శ్రీ శ్రీనివాసః పరదైవతన్నః శ్రీ శ్రీనివాసః పరమంధనన్నః శ్రీ శ్రీనివాస కులదైవతన్నః శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః వక్త్రాబ్జే భాగ్యలక్ష్మీః కరతలకమలే సర్వదా దానలక్ష్మీః దోర్దండే వీరలక్ష్మీః హృదయదరధిదే భూతకారుణ్యలక్ష్మీ ఖడ్గాగ్రే శౌర్యలక్ష్మీః నిఖిల గుణగణాడంబరే కీర్తిలక్ష్మీ సర్వాంగే సౌమ్యలక్ష్మీః త్వయతు విజయతా సర్వసామ్రాజ్యలక్ష్మీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీధాత్ శోభామానం మహీయతే ధాన్యం ధనం బహుం బహుపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినా శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం.
లక్ష్మీ ప్రసన్న
వెంకటేశ్వర ప్రసాద సిద్ధిరస్తు.
సకల.
సకల కళ్యాణ సమృద్ధిరస్తు.
కార్య.